Divine Sign, దైవ సంకేతం. ఆదివారం, అక్టోబర్ 19, 2025. దేవుని నుండి ఒక సూచన. మత్తయి 4:10. యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది. ఈనాటి దైవాంశము నీ దేవునికి మ్రొక్కి. ద్వితీయోపదేశకాండము 6:13. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణము చేయవలెను. యేసుక్రీస్తు ప్రభువు అపవాదికి ఇచ్చిన సమాధానమిది. దీని అర్థం దేవుడిని మాత్రమే పూజించాలని, ఆయనకు మాత్రమే సేవ చేయాలని. ద్వితీయోపదేశకాండము 6:13 ఆధారంగా ఇవ్వబడిన ఆజ్ఞ ప్రకారంగా పలికిన మాటలివి. ఇది ఆజ్ఞలలోని మొదటి ఆజ్ఞ. దేవునికి మాత్రమే మ్రొక్కి ఆయనకు మాత్రమే నమస్కరించే తన బిడ్డలకు ఆయన తన దూతలను కాపుదలగా ఉంచి వారికి పరిచారము చేయుటకై పంపుతాడు. ఈ విషయాన్ని మనం హెబ్రీ 1:14లో గమనించగలం. అందుచేతనే ఆయన తన దూతల చేత షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారిని రక్షించాడు. ఈ విషయాన్ని నెబుకద్నెజరు స్వయంగా సాక్ష్యమిస్తూ దానియేలు 3:28లో షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూత నంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి అని చెప్పాడు. ప్రకటన 19:10లో యోహాను భక్తుడు, అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసుని గూర్చి సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయుము, యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని నాతో చెప్పెను అని దూతలు పలికినట్లుగా చెప్పినాడు. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడని కీర్తన 103:20లో మనం గమనించగలం. కాబట్టి ఆయన దూతలు కూడా ఆయనకే నమస్కారము చేసి ఆయనను సన్నుతించాలి అని అర్థము అవుచున్నది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఫిలిప్పీ 2:11. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. దేవుడు మనల దీవించి ఆయనకు మాత్రమే మొక్కి సేవించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, నీవే మా రక్షకుడవని మా దేవుడవని ఒప్పుకొని నీకు మాత్రమే నమస్కరించుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.